యోగి యగుటకు అవకాశము లేదు. భాష్యము: ఇతర యోగులకు ఆహార నిద్ర నియమమును విధింపబడినది. అధికముగా తినుట అనగా దేహాత్మలను కలిపి ఉంచుటకు కావలసిన దానికంటే ఎక్కువగా తినుట. ఈ ఆహార నియమాల గురించి ఎంతోమంది అడుగుతారు. ఇక వందల మంది చెప్పిన పక్కన పెట్టేసి ఈ భగవద్గీతలో చెప్పిన ఆహార నియమాలనే ప్రామాణికంగా తీసుకోండి. ఇతర యోగులకు ఆహార నిద్ర నియమము విధింపబడినది. అధికంగా తినుట అనగా దేహాత్మలను కలిపి ఉంచుటకు కావలసిన దానికంటే ఎక్కువగా తినుట. మానవులకు జంతువులను తినవలసిన అవసరం లేదు. ఏలైనా కావలసినన్ని ధాన్యములను, కూరలను, పండ్లను, పాలను కలవు. భగవద్గీతను అనుసరించి అట్టి సరళమైన ఆహారము సాత్విక ఆహారముగా పరిగణించబడినది. తమో గుణంలో ఉన్నవారు మాత్రమే మాంసాహారం తిందురు. అందుచే మాంసాహారమును తినవాడును, త్రాగువాడును, ధూమపానము చేయవాడును, మొదట కృష్ణునికి నివేదింపబడిన ఆహారము తిను తినువాడును, నివేదింపబడని ఆహారము తినువాడును మలిన వస్తువులను మాత్రమే తినుడిచే పాప ఫలము అనుభవింతురు. భుంజతే తే త్వఘ పాపాయే పచాంతాత్మ కారణాత్. కృష్ణుని కనిపింపకుండా ఇంద్రియ తృప్తికే తినువాడును, తన కొరకు మాత్రమే వండుకొనువాడును పాపమునే తినును. పాపమునే తినువాడును తనకు అవసరమైన దానికంటే ఎక్కువగా తినువాడును సంపూర్ణ యోగమును నిర్వహింపజాలడు. కృష్ణునికి నివేదించిన ఆహారం యొక్క శేషమును మాత్రము భుజించడం శ్రేష్టము. కృష్ణ చైతన్యం గల వ్యక్తి కృష్ణునికి అర్పింపని దానిని దేనిని తినడు. అందుచే కృష్ణ చైతన్యం గల వ్యక్తి మాత్రమే పూర్ణ యోగాభ్యాసం చేయగలడు. అట్లే తన సొంత ఉపాసనా విధానమును కల్పించుకొనచ్చు కృత్రిమంగా తినుట మానువాడును యోగ అభ్యసింపజాలడు. కృష్ణ చైతన్యం గల వ్యక్తి శాస్త్రగ్రంథంలో చెప్పబడినట్లు ఉపవాసములను అనుసరించును. అతడు ఉపవాసము చేయుట చేయును ఉపవాసము చేయను చేయడు. అవసరమైన దానికంటే ఎక్కువ తినను తినను తినడు. అవసరమైన దానికంటే ఎక్కువ తినవాడు నిద్రించున్నప్పుడు కలలు ఎక్కువగా కనును. దానికి ఫలితముగా అతడు అవసరమైన దానికంటే ఎక్కువ నిద్రింపవలసి వచ్చును. ఎవరును దినమునకు ఆరు గంటల కన్నా ఎక్కువ నిద్రింపరాదు. ఇరవై నాలుగు గంటల్లో ఆరు గంటల కంటే ఎక్కువసేపు నిద్రించువాడు తప్పక తమోగుణముచే ప్రభావితుడైన వాడగును. తమో గుణంలోనున్న వ్యక్తి సోమరి అయి ఎక్కువసేపు నిద్రించును. అటు వ్యక్తి యోగమును అభ్యసింపజాలడు. పదిహేడు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. తాత్పర్యం: తినుట, నిద్రించుట, విశ్రాంతి, పనిచేయుట అను అలవాట్ల యందు కర్మబద్ధుడై ఉండువాడు యోగాభ్యాసం ద్వారా భౌతిక బాధలను అన్నింటినీ తప్పించుకొనగలడు. భాష్యం: శరీరమునకు అవసరములైన ఆహార, నిద్ర, భయ మైథునముల యందు అతిగా సంచరించుట యోగాభ్యాస అభివృద్ధికి ఆటంకం కలిగించును. తినుడికి సంబంధించినంత వరకు పవిత్రమైన ప్రసాదమును గ్రహించిన అభ్యాసముచే మాత్రమే నియమమును పాటించవచ్చును. భగవద్గీతను అనుసరించి కూరలు, పువ్వులు, పండ్లు, ధాన్యములు, పాలు కృష్ణునికి అర్పింపబడును. ఈ విధముగా కృష్ణ చైతన్యము గల వ్యక్తి సాత్వికములు కానట్టు మానవోపయోగమునకు ఉపదేశింపబడినట్టు ఆహారము గ్రహింపుకుండుట ఎందు ప్రయత్నముగానే నియమితుడగును. నిద్రకు సంబంధించినంత వరకు కృష్ణ చైతన్యముతో తాను ధర్మములను నిర్వహించట ఎందప్పుడును శ్రద్ధ వహించి ఉండును. కావున అనవసరముగా నిద్రించు గడిపిన కాలము గొప్ప నష్టముగా పరిగణింపబడును. అవ్యర్థకాలత్వం. కృష్ణ చైతన్యంతో కూడిన వ్యక్తి భగవత్ సేవ యందు నిమగ్నుడు కాకుండా ఒక్క నిమిషమైనను గడపజాలడు. అందుచేతడు సాధ్యమైనంత తక్కువగా నిద్రించును. ఈ విషయమున అతనికి శ్రీ రూప గోస్వామి ఆదర్శపురుడు. అతడు ఎల్లప్పుడూ కృష్ణ సేవ యందు మగ్నుడై దినమునకు రెండు గంటల కంటే ఎక్కువగా ఒకప్పుడు అంత మాత్రం కూడా నిద్రజాలకుండెను. ఠాకూర్ హరిదాసు తన నిత్య నియమమైన మూడు లక్షల హరినామ జపము చేయకుండా ప్రసాదమైనను గ్రహించడు కానీ ఒక్క క్షణము నిద్రపోడు కానీ చే నిద్రపోటు కానీ చేసేటివాడు కాడు. పనికి సంబంధించినంతవరకు కృష్ణ చైతన్యము గల వ్యక్తి కృష్ణునితో సంబంధం లేని ఏ పనియు చేయడు. కావున అతని పని ఇంద్రియ తృప్తి కలుషితము కాక సర్వదా క్రమబద్ధమై ఉండును. ఇంద్రియ తృప్తి అను ప్రశ్నయే లేదు. కావున కృష్ణ చైతన్యము గల వ్యక్తికి భౌతిక విశ్రాంతియే ఉండదు. అతడు అన్ని పనుల ఎందును భాషణమునందును, నిద్రా జాగరణములందును, ఇతర దైహిక వ్యాపారములన్నిటి ఎందును నియమబద్ధుడై ఉండును. కావున అతనికి భౌతిక క్లేశము ఉండదు.